వచ్చింది. MLA Nanaji గారు మనకు అన్ని సదుపాయాలు అన్ని కల్పించారు. కాబట్టి మరి ఇబ్బందికరంగా ఉంటే మా హై స్కూల్లోకి, హై స్కూల్ అన్ని సదుపాయాలు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అక్కడికి మన తుఫాన్ దగ్గర వరకు అక్కడ ఉండొచ్చు, ఏ ఇబ్బంది పడకండి. హై స్కూల్ దగ్గర అన్ని సౌకర్యాలు అన్ని ఉన్నాయి. ఏ ఇబ్బందిగా ఏమి ఇక్కడ ఏమి ఇబ్బందిగా ఉంటే తుఫాన్ దగ్గర వరకు అక్కడ ఉండొచ్చు, అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఓకేనా? సాయంత్రం ఇబ్బందికరంగా మునిగిపోయిన పరిస్థితిలో ఉంటే కనుక మన కంపియాలి ఉంది.
అతను తీయట్లేదని బాధపడుతున్నారు.
లేదు మరి ఇబ్బందిగా ఉందంటే మన హై స్కూల్ దగ్గర హై స్కూల్ ఉంది కదా, హై స్కూల్లో అన్ని సౌకర్యాలు కల్పించారు MLA పంతం నానాజీ గారు. మీరు ఏ ఇబ్బంది పడకండి అమ్మా. కాబట్టి ఏమైనా సాయంత్రం ఏమైనా ఇబ్బందిగా మునిగిపోయిన పరిస్థితిలో ఉంటే కనుక మన కళ్యాణ్ ఉంది, అక్కడికి వచ్చింది. మన కాకినాడ రూరల్ MLA Nanaji గారు మనకి అన్ని సౌకర్యాలు కల్పించారు. మీరు ఏ ఇబ్బంది పడకండి. ఏ ఇబ్బంది పడకుండా సాయంత్రం అయినా ఇబ్బందిగా అయితే మనకి కళ్యాణ్ ఓపెన్ ఉంటుంది. అక్కడ
డోర్ తీరా, గేట్ తీరా.
నానాజీ గారు అన్ని సౌకర్యాలు అన్ని కల్పించారు. ఎవరు ఇబ్బంది పడకుండా మన హై స్కూల్ దగ్గర మన పంచాయతీ హై స్కూల్ ఉంది. హై స్కూల్ దగ్గర తగ్గే వాడికి, తుఫాన్ తగ్గే వాడికి అక్కడ ఉండొచ్చు, ఏ ఇబ్బంది పడకు. ఓకేనా? మన నానాజీ గారు అన్ని సదుపాయాలు కల్పించారు. మన హై స్కూల్ దగ్గరకు వచ్చింది. తగ్గే వాడికి అక్కడ 3 రోజులు అయితే అక్కడ ఉండొచ్చు. అక్కడ ఉంటే అక్కడ అన్ని
కళ్ళు కద్ద మనుషులు.
ఇబ్బంది పడుతున్నానా? రాత్రి ఇబ్బందిగా వర్షం తుఫాను వస్తే కనుక లేదు, ఇంకా ఉండకపోతున్నాము వారి ఇబ్బంది ఉందంటే మన హై స్కూల్ ఉంది కదా, హై స్కూల్ దగ్గర అన్ని సదుపాయాలు కల్పించారు.
గొడుగు ఫోటో దిగి ఫ్రీగా ఉంటుంది నీకు.
లేదు ఇక్కడ ఉండకపోతున్నాం, మొత్తం మునిగిపోయింది, మేము ఇక్కడ ఉండాలని అనుకుంటే హై స్కూల్ ఉందమ్మా. హై స్కూల్లో అన్ని సౌకర్యాలు అన్ని కల్పించాం. కాబట్టి మీరు అక్కడ మీరు మొత్తం మునిగిపోయిన పరిస్థితులు ఉంది, మేము ఎక్కడ ఏం చేయలేము. కాకినాడ రూరల్ MLA శ్రీ పంతం నానాజీ గారు మనకు అన్ని సదుపాయాలు కల్పించారు. కాబట్టి మీకేమైనా ఇంకా మునిగిపోయి ఇబ్బందిగా ఉంటే మన హై